నేను. ఫస్ట్ ఇదేంటంటే నాకు ఆయన చెప్పాడు, అన్న ఇది హీరో అట్లా ఆ టైప్ సినిమా కాదు, ఇది ఒక 40+ అంటే 40 ఏజ్ ఉన్న ఒక క్యారెక్టర్. తీట తిరుపతి నా పేరు, తీట తిరుపతి అనే ఒక క్యారెక్టర్ ఇది.
పేరులోనే తీట తిరుపతి, తీట పనులు చేయడమే.
యా, యా, తీట పనులు చేయడం. తీట తిరుపతి అనే క్యారెక్టర్ ఇప్పుడు అతి తెలివైనోడు. సో నాకు ఆ నేరేషన్ అంతా ఇస్తుంటే ఆయన డైలాగ్ టు డైలాగ్ చెప్పుకుంటూ ఆయన చెప్పడమే ఫన్నీగా చెప్తాడు అనమాట. భలే చెప్తాడు, ఇట్లా హెయిర్ ఫాల్ ఇలా చెప్తుంటాడు అనమాట. మీ బిర్యానీ సీన్ చూసారు కదా మీరు.
జనరల్గా అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా బిర్యానీలు అంటే బిర్యానీలే కాదు, ఏదైనా ఆర్డర్ పెట్టినా తినేసిన తర్వాత ఏదో ఒక పని చేయడం కోసం ఇలాంటి పనులు చేస్తున్నారు అనమాట.
చేస్తుంటాను.
సో అంటే రియలిస్టిక్గా అనిపించింది నాకు అది.
అలాంటి థింగ్స్ చాలా ఉంటాయి సినిమా.
అవునా?
మీరు ఇప్పుడు ఒక రీల్ వచ్చింది, అది ఇప్పుడు వేరే ఒక ఛానల్లో మా పేరు పెట్టకుండా పెట్టినాడు మనోడు. ఇప్పుడు ఒక 5 మిలియన్ 6 మిలియన్ వెళ్ళింది ఆ రీల్. అదేంటంటే కార్ యాక్సిడెంట్ అయితే సీరియస్ తీసుకొని పోతుంటే మధ్యలో నాకు ఒత్తొస్తుంది రా అంటారన్నమాట. అది రీల్ కూడా మీరు కూడా చూసే ఉంటారు, అది ఎక్కడ చాలా వెళ్తుంది అది. సో అట్లా అలాంటి థింగ్స్ కానీ, ఇప్పుడు బిర్యానీ థింగ్స్ కానీ, ఇప్పుడు పోలీసుల దగ్గర మేము చేసిన థింగ్ అలాంటివి చాలా ఉన్నాయి.